ఇక తెలంగాణలో కాళేశ్వరం రగడ రాజుకుంది. Congress ప్రభుత్వానికి BRS గట్టి సమాధానం చెప్పేందుకు సిద్ధమైంది. కాళేశ్వరంపై BRS నాయకత్వం కీలక నిర్ణయం తీసుకుంది. నేడు హరీష్ రావు కాళేశ్వరం నిర్మాణంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. ఇక కాళేశ్వరం నిర్మాణంపై స్పష్టతనివ్వడానికి హరీష్ రావు రెడీ అయ్యారు. ప్రభుత్వం చేస్తోన్న వాదనను తిప్పికొట్టే లక్ష్యంతో BRS ప్లాన్ సిద్ధం చేసుకుంది. ఇక మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ చందు అందిస్తారు. చందు, చెప్పండి, BRS ఇప్పటికే పలుమార్లు కాళేశ్వరం సంబంధించి కొన్ని రకాల పత్రాలు కావచ్చు, ప్రూఫ్స్ కావచ్చు సిట్ అధికారులకు ఇవ్వడం కూడా చూసాం. ఈ నేపథ్యంలో మరొకసారి హరీష్ రావు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడానికి రెడీ అవుతున్న నేపథ్యంలో మరి దీనికి సంబంధించిన వివరాలు ఏంటి?
దుర్గా, మొత్తం Congress పార్టీ BRS మధ్య కాళేశ్వరం వివాదం అయితే కొనసాగుతా ఉంది. ముఖ్యంగా ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టులో రెండు మేడిగడ్డలో రెండు పిఆర్లు కుంగుబాటు గురయ్యాయి. అప్పటి నుంచి కూడా BRS పార్టీపై Congress పార్టీ దూకుడు పెంచింది. ముఖ్యంగా ప్రభుత్వం అయితే పీసీ ఘోష్ కమిషన్ కూడా ఏర్పాటు చేసి 15 నెలల పాటు పీసీ ఘోష్ కమిషన్ విచారించి క్యాబినెట్ కు ఆ నివేదికను కూడా అందించింది. నిన్న క్యాబినెట్ లో మొత్తం కాళేశ్వరం ప్రాజెక్ట్ లో అక్రమాలు జరిగాయి, ముఖ్యంగా ఆ నిర్మాణ లోపాలు జరిగాయి. అందువల్లనే Congress కాళేశ్వరం ప్రాజెక్టు కుంగుబాటుకు గురైంది. కాబట్టి దీని కర్మకర్త క్రియ అంతా కేసీఆర్ అంటూ కూడా నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క కూడా ప్రెస్ మీట్ లో చెప్పారు. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున Congress పార్టీ కావచ్చు, ప్రభుత్వ Congress పార్టీ అయితే కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి BRS అప్పుడు BRS ప్రభుత్వంపై దుమ్మెత్తి వస్తుంది. ఈ నేపథ్యంలో దాన్ని తిప్పుకొట్టేందుకు ఈ రోజు తెలంగాణ భవన్ లో కాళేశ్వరం కమిషన్ నివేదికపై మాజీ మంత్రి హరీష్ రావు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. మధ్యాహ్నం 12 గంటలకు ఈ ప్రజెంటేషన్ ఉంటుంది. ముఖ్యంగా ఈ ప్రజెంటేషన్ ను రాష్ట్రంలోని 32 జిల్లాల్లో ఉన్నటువంటి ఆ BRS పార్టీ కార్యాలయాల్లో కూడా ఈ స్క్రీన్లను ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి, తెలంగాణ భవన్ నుంచి జిల్లా పార్టీ కార్యాలయాలకు కూడా ఈ ప్రజెంటేషన్ అనుసంధానం చేస్తున్నారు. అందుకు సంబంధించి రాత్రికి రాత్రి యుద్ధ ప్రాతిపదికన కూడా ఏర్పాట్లన్నీ కూడా 32 జిల్లా పార్టీ కార్యాలయాల్లో చేశారు. ఒక్కో జిల్లా పార్టీ కార్యాలయంలో 2000 మంది పార్టీ ముఖ్య కార్యకర్తలు ప్రజెంటేషన్ కూడా వీక్షించేలా కూడా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఏదైతే ప్రభుత్వం చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని తిప్పుకోవడంలో భాగంగానే కార్యకర్తలంతా కూడా సన్నద్ధంగా ఉండాలి. ముఖ్యంగా అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ లో ఏం జరిగింది, అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఏంటి, కాళేశ్వరం ఒక మేడిగడ్డను బూచిగా చూపించి ప్రభుత్వం అంతా కూడా కేసీఆర్ పై కావచ్చు, అటు అక్కడ BRS ప్రభుత్వంపై మొత్తం తీవ్రస్థాయి విమర్శలు చేస్తున్నారు, బురద జల్లుతున్నారు. దీన్ని మనం తిట్టుకొట్టకపోతే భవిష్యత్తులో చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయన్నటువంటి సందేశాన్ని హరీష్ రావు పార్టీ ఆ కార్యకర్తలకు ఇవ్వబోతాం. దాదాపు 32 జిల్లాలో దాదాపు 50,000 మంది కార్యకర్తలు కూడా సమీకరిస్తున్నారు. ఈ ఏదో ప్రజెంటేషన్ వాళ్ళకు వినిపించి ఆ ప్రజెంటేషన్ మళ్ళీ గ్రామ స్థాయిలో ఏదైతే Congress కార్యకర్తలు దుష్ప్రచారాన్ని ఎండగట్టేలా ఒక ప్లాన్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా రాబోతున్నటువంటి క్రమంలో ఇది BRS పార్టీకి నష్టం కలిగించే అంశం ఏదైతే పీసీ ఘోష్ కమిషన్ నివేదిక. కాబట్టి ఇది కనుక క్షేత్రస్థాయిలో కనుక వెళ్తే మాత్రం BRS కు చాలా ఇబ్బందికరంగా మారుతుందని కూడా గ్రహించారు.
అందులో భాగంగానే నిన్న సుదీర్ఘంగా కేసీఆర్ ఫామ్ హౌస్ లో పార్టీ ముఖ్య నేతలతో కూడా సమావేశం నిర్వహించారు. ఆ తర్వాతనే ఈ డెసిషన్ తీసుకొని రాత్రి రాత్రి యుద్ధ పార్టీ కూడా అన్ని పార్టీ కార్యాలయాల్లో స్క్రీన్లు ఏర్పాటు చేశారు. Durga.
Right, thank you Chandu.